చర్ల మండలం రాళ్లగూడెం గ్రామానికి చెందిన కోరం రాజారావు గత కొంతకాలంగా అనారోగ్యానికి గురయ్యాడు. అతనికి లివర్ చెడిపోవడంతో సుమారు రెండు లక్షలు పెట్టి ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. దానికి తోడు మరి ఇటీవల హెర్నియా కూడా ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి రావడంతో మీకోసం మేము కమిటీని సంప్రదించాడు. దాతల సహకారంతో సుమారు పదివేల రూపాయలు సేకరించడం జరిగింది. ఆ డబ్బులను ఇతనికి ఈరోజు చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఈ రాజారావుకు సహకరించిన దాతలందరికీ మీకోసం మేమున్నాం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మున్ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకి ప్రజలందరూ ముందుకు వచ్చి సహకరించాలని మీకోసం మేమున్నాం కమిటీ తరఫున అభ్యర్థిస్తున్నాం. అరుసు అరుసు.